దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మరి కంటిన్యూగా మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ వస్తున్నాము. రాజుల రెండవ రాజుల గ్రంథము ఆరో అధ్యాయంలో నుంచి మనము ధ్యానిస్తున్నాము. ఎలాగున ఎలీషాకి దేవుడు ఒక గొప్ప కృపావరం ఇచ్చాడు. మరి పొరుగు రాజైన సిరియా రాజు యొక్క అంతఃపురంలో మాట్లాడుకున్న మాటలు కూడా మరి తను తెలుసుకుని తన రాజ్యం ఇశ్రాయేలు రాజ్యాన్ని ఎలాగున భద్రపరుచుకుంటూ వస్తున్నాడు. మరి ఎలాగున అతనిని తీసుకుని వెళ్ళటానికి వచ్చిన శత్రు సైన్య సమూహం యొక్క కళ్ళు మరి మరి మూయమని దేవుని ప్రార్థించి వారందరినీ కూడా బందీలుగా చేసి తిరిగి మరి వారి కళ్ళు తెరవమని ప్రార్థన చేసి వారు ఎంత గొప్ప అపాయము కీడులో ఉన్నారో గ్రహించినట్లుగా మరి చేసిన గొప్ప కృపావరాన్ని బట్టి ఆ ప్రార్థన శక్తిని నిన్నటి దినం మనము ధ్యానించాము. అంతేకాదు మరి ఆ యొక్క వారిని భోజనం పెట్టి మరి ఆ యొక్క శత్రువుని ఎలాగున శత్రువుకు భోజనం పెట్టినప్పుడు ఎట్టి విధంగా దేవుడు మనకి ఎటువంటి ఆశీర్వాదాలు ఇస్తారో ఆ విషయాలన్నిటినీ మనం నిన్నటి దినము ధ్యానించాము. అప్పటి నుండి సిరియా రాజు వారి మీద యుద్ధానికి రావటం మానివేశాడంట. అది చాలా కాలం అలా జరిగిన తర్వాత మరలా సిరియా రాజుకి దుర్బుద్ధి పుట్టింది. రెండవ రాజుల గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనము. అటు తరువాత సిరియా రాజైన బెన్హదదు తన సైన్యమంతటిని సమకూర్చుకొని వచ్చి షోమ్రోనునకు ముట్టడి వేసెను. ఇప్పుడు మరలా ఆ రాజు మరి బెన్హదదు అనే రాజు, ఆ సిరియా రాజు ఇప్పుడు వచ్చి మరలా ఇశ్రాయేలు దేశమైన షోమ్రోను పట్టణము చుట్టూ కూడా మరి వచ్చి ముట్టడి వేశాడంట. ఆ ముట్టడి ఎంత ఘోరంగా ఉందంటే మరి ఇప్పుడు షోమ్రోనులో గొప్ప క్షామము కలిగి ఉండగా గాడిద యొక్క తల ఎనభై రూపాయలకును అరపావు పావురపు రెట్ట ఐదు రూపాయలకును అమ్మబడెను. వారు అంత కఠినముగా ముట్టడి వేసి ఉండేది. ఎంత భయంకరమైన ముట్టడి అంటే వారికి భోజన పదార్థాలు బయట నుంచి ఎక్కడ కూడా తెచ్చుకురాగల తీసుకుని తెచ్చుకోగలన పరిస్థితి లేదండి. అవలో ఆ యొక్క దేశంలో ఏదైతే ఆహార పదార్థాలు ఉన్నాయో వాటితోనే వారు బ్రతకాల్సి వచ్చింది. ఇక బయట ఎక్కడి నుంచి గ్రాసం తెచ్చుకునే అవకాశం లేకపోయింది. వారి దగ్గర ఉన్నటువంటి ధాన్యం అంతా అయిపోతూ వచ్చేసింది. తిరిగి ఆ కరువు క్షామము చాలా ఎక్కువైపోయిందంట. ప్రజలకి ఆహారం లేని పరిస్థితి వచ్చిందంట.
మరి ఇశ్రాయేలు రాజు పట్టణపు ప్రాకారం మీద ఆయన సంచారం చేస్తున్నాడట. ఆయన కూడా దిక్కు దోచట్లేదు, ఏం చేయాలో తోచట్లేదు. ఈ దేశాన్ని ఎలా పరిపాలించాలి, వీరికి ఆహారం ఎలా ప్రొవైడ్ చేయాలని ఆయన కూడా అర్థం కాని పరిస్థితిలో మరి ఆయన కూడా ఆ ప్రాకారం మీద నడుస్తున్నాడంట, రెస్ట్లెస్ ఉన్నాడంట. అప్పుడు ఇద్దరు స్త్రీలు అక్కడ కనిపిస్తా ఉన్నారు. ఇక్కడ ఈ విషయాన్ని నేను ఇక్కడ నేను చెప్పలేను, కానీ ఎంత ఘోరమైన దుస్థితిలో షోమ్రోను పట్టణం ఉందంటే ఇద్దరు స్త్రీలు తమ పిల్లలను వండుకొని తింటున్నారట. ఇది ఇది చదువుతా ఉంటేనే, ధ్యానిస్తా ఉంటేనే నా కడుపు దేవేసిందండి. అబ్బా, కరువు అనేది ఇంత భయంకరంగా ఉంటదా? ఈ క్షామం అనేది ఇంత భయంకరంగా ఉంటదా? మరి తెగులు తర్వాత వచ్చేది కరువేనండి. లూకా సువార్తలో రాయబడింది తెగుళ్ళు, తెగుళ్ళు తర్వాత నెక్స్ట్ అది అంటే వేదనలకు ఇదే ప్రారంభము, రాకడకు సూచనలు ఇదే ప్రారంభం అని రాస్తూ అక్కడ రాయబడినటువంటి ఆ మాటలన్నిటిలో మరి ఈ యొక్క తెగుళ్ళు తర్వాత నెక్స్ట్ వచ్చేది కరువే. మరి మనకి కరోనా వచ్చినప్పుడు ప్రపంచం యొక్క ఆర్థిక పరిస్థితి అంతా కూడా తల్లకిందులైపోయిందండి. అనేక మంది రోడ్డును పడ్డారు. మరి అనేక మంది జీవితాలలో ఈ ఆర్థిక మాంద్యం అనేది, అనేక దేశాలను ఈ కరువు పరిస్థితి, ఈ యొక్క మరి ఈ యొక్క మరి కరోనా యొక్క తాకిడి మరి అనేక దేశాలను తా మరి తాకిందండి. ఇవి ఇక్కడ కూడా ఎంత ఘోరమైన పరిస్థితి. నిజంగానే దేవుడు అసలు ఈ యొక్క మనుషులకు వచ్చేటువంటి కీడులు ఇవన్నీ కూడా బైబిల్ గ్రంథంలో రాయించి పెట్టాడండి. భవిష్యత్తులో ఏమి జరగబోతుంది, ఈ మానవుడు అనేవాడు ఎలాగున దేవునికి అనుకూలుడుగా జీవించాలని మరి ఇశ్రాయేలీయులకు ఇచ్చినటువంటి ఆ ధర్మశాస్త్ర గ్రంథములో మనం చూస్తే ద్వితీయోపదేశ కాండంలో చూస్తే ఒకటి నుండి పద్నాలుగు వచనాల్లో ఉన్నవారు వాటి వరకు రెండు వచనాలు ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని ఆ మాటలు ఆలకించి అట్టి విధంగా నువ్వు జీవించిన యెడల మరి ఏది కూడా మరి నీకు కీడు కలగదు, నీకు క్షేమం కలుగుతుంది, మరి దేవుని యొక్క బిడ్డగా నువ్వు ఉంటావు, ఆశీర్వదించబడిన వాడుగా ఉంటావని ఆ యొక్క పద్నాలుగో వచనం వరకేమో దీవెనలతో నింపబడ్డాయి. కానీ తిరిగి ఆ యొక్క అధ్యాయము చివరి వరకు ఉన్నటువంటి ఆ వచనాలను మనము చూస్తే గనక అవన్నీ కూడా శాపాలతో నిండి ఉన్నాయండి. ఎంత భయంకరమైన శాపాలంటే అరవై ఎనిమిది వచనాల వరకు కూడా పద్నాలుగులో మరి అరవై నాలుగు వచనాలలో పద్నాలుగు వచనాలంటే మిగతా యాభై వచనాలు ఎటువంటి శాపాలు మరి మనుషుల మీదకి రాబోతున్నాయో మరి దేవుడు ఇన్స్ట్రక్ట్ చేసి ఉన్నాడు. మరి వారికి చెప్పిన మాట, నా మాటలను గైకొనిన ఎడల, నా యొక్క ఆజ్ఞలు మీరు గైకొనిన ఎడల వా ఏది కూడా మీకు కీడు కలగదని చెప్పిన మాటల ప్రకారంగా నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల ఈ దీవెనలన్నీ నీకొచ్చి ప్రాప్తిస్తాయి. పదిహేనవ వచనములో నీవు అనుసరించి నడచుకొనని ఎడల నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన ఈ శాపములన్నీ నీకు సంభవించును. కనుక ఈ యొక్క దీవెనలు, ఆశీర్వాదాలు, మరి కీడులు, తర్వాత వచ్చేసి ఈ యొక్క శాపాలన్నీ కూడా నీ మీదకి వస్తాయని ముందుగానే దేవుడు రాయించాడు. అసలు ఈ లోకంలో ఉన్న వారందరికీ కూడా ఈ ధర్మశాస్త్ర గ్రంథం ఇవ్వబడలేదండి. కానీ కేవలము ఇశ్రాయేలు ప్రజలకు మాత్రమే ఆయన ధర్మశాస్త్ర గ్రంథాన్ని ఇచ్చాడు. యాకోబుకు తన వాక్యము తెలియచేసెను, ఇశ్రాయేలుకు తన యొక్క మరి న్యాయ విధులను తెలియచేసెను. నూట నలభై ఏడో కీర్తన పంతొమ్మిదో వచనంలో రాయబడింది. ఆయన తన వాక్యము యాకోబునకు తెలియచేసెను, తన కట్టడలను తన న్యాయ విధులను ఇశ్రాయేలునకు తెలియచేసెను. దేవుడు వారికి అసలు ఏ విధంగా నడుచుకోవాలి, ఎలాగున తమ జీవిత యాత్రను కొనసాగింప చేయాలన్నది ఈ వాక్య రూపంగా, ధర్మశాస్త్ర గ్రంథ రూపంగా వారికి ఆల్రెడీ ముందుగానే చెప్పాడు, తెలియచేశాడు. మీరు ఇలా చేస్తే గనక మోషే ద్వారా వారికి ఈ ధర్మశాస్త్ర విధులన్నీ బోధించినప్పుడు, ఇదిగో మీరు ఇలా చేయకూడదు, ఇలా నడవాలి, ఇలా మీరు నడుచుకుంటే మీకు క్షేమము, ఇలా మీరు నడుచుకున్నట ద్వారా మీకు ఆశీర్వాదము, ఇవన్నీ చెప్పినప్పుడు ఇక ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయములో మరి యాభై రెండు నుంచి రాయబడిన ఈ మాటలు, మరి ఇక్కడ యాభై రెండు నుంచి యాభై ఆ యాభై ఏడు వరకు కూడా ఇంత ఘోరమైన క్షామము కలిగినప్పుడు మనుషులు ఎట్టి విధంగా కనికర పడక తమ ఆకలి తీర్చుకోవటానికి ఎంత ఘోరంగా ప్రవర్తిస్తారో ఇక్కడ రాయబడి ఉన్నదండి. కనుక మరి దేవుని అందలి భయభక్తులు కలిగిన వారికైతే దేవుడట కరువులో వారిని సజీవులుగా కాపాడుతాడు. ఏదో ఒక విధంగా ప్రొవిజన్ చేస్తాడు దేవుడు. మరి దేవుడు ఒట్టిగా వదిలిపెట్టాడండి. కరువులో వారిని సజీవులుగా కాపాడే దేవుడు ఉన్నాడు ఆయన. ఆయన మనకు ఏదో ఒక విధంగా పోషణకర్తగా ఆయన మన ఎడల ఆయన మనలను వారు పోషించే వాడుగా ఉన్నాడు. అది కరువు గాని క్షామం కానీ అది ఏదైనా కూడా ఆయన మరి ముప్పై మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనములో వారి ప్రాణమును, కీర్తనల గ్రంథము, మరణము నుండి తప్పించుటకును కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును. అబ్బా దేవుడు ఎంత ప్రేమ గల దేవుడండి, మన ఎడల ఎంత కృప కలిగి ఉన్నవాడండి. ఆ కరువు వచ్చినప్పుడు కూడా మనం చూస్తే మరి ఆ యొక్క యాకోబు కుటుంబము ఆ డెబ్బై మందిని వారిని సంరక్షించటానికి, ఆ కరువు సమయంలో వారిని సంరక్షించటానికి మరి యా యోసేపును ముందుగానే మరి ఆ బానిసగా ఐగుప్తు దేశానికి పంపించాడంట. దేవుడు మన ఎడల ఎంతో గొప్ప ప్రణాళికలు కలిగి ఉన్నాడండి. కానీ మానవులమైన మనము, ప్రాముఖ్యంగా క్రైస్తవులమైన మనము దేవుని యొక్క ఆజ్ఞలు, కట్టడలు, ఆయన యందు భయభక్తులు కలిగిన జీవితం మనము జీవిస్తే గనక ఆయన మనలను మరి సమృద్ధిగా దీవించువాడై ఉన్నాడు. అంతేకాదు, నీతిమంతుల పిల్లలను భిక్షమెత్తనీయడట ఆయన. ఆయన భిక్షమెత్తనిచ్చే దేవుడు కాడండి, ఆయన మనకి సమృద్ధిచ్చే దేవుడై ఉన్నాడు. ముప్పై ఏడో అధ్యాయము ఇరవై ఐదో వచనము కీర్తన గ్రంథము చూస్తే, నేను చిన్నవాడనై ఇంటిని ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను, అయినను నీతిమంతులు విడవబడుట కాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు. హల్లెలూయా. నిజంగానే దేవుడు ఎంత ప్రేమ గలవాడండి, ఎంత బాధ్యత గలవాడండి. ఆయనే పోషణ, ఆయనే అన్నోదకారముల ఆధారమై ఉన్నాడు. ఆయన ఆయనే మన పోషిస్తూ సంరక్షిస్తూ మన జీవితాలను ముందుకు తీసుకుని వెళుతున్నాడు. ఆయన ఆయన చూచినట్లయితే అసలు ఎట్టి విధంగా మన ఎడల ఆయన మరి ఆ యొక్క శ్రద్ధ తీసుకుంటాడంటే చెప్పొద్దండి. మనకి ఏది కావాలో ఇచ్చే దేవుడై ఉన్నాడు. కానీ మనము చేయవలసిన పని ఏంటంటే ఆయన అందులో భయభక్తులు నిలపటం. భయభక్తులు నిలపకపోవటం వల్ల ఈ కరువులో కూడా మనం ఈ కరువు ద్వారా మరి బాధింపబడే పరిస్థితికి వెళుతున్నాం. నిజంగా దేవుని అందులో భయభక్తులు కలిగి జీవించావా? ఆయన ఆయనే మనకు పోషణము, ఆయనే మనకు పోషణాధారము, ఆయనే అన్నోదకముల ఆధారమంతయు పోషణమంతయు అని యెషయా మూడు ఒకటిలో రాయబడినట్లుగా దేవుడు మనం పోషిస్తాడు, సంరక్షిస్తాడండి. మరి ఇట్టి విధంగా ఈ మాటలు విన్నప్పుడంట ఆయన గుండె పగిలిపోయింది, ఆ రాజు గుండె పగిలిపోయింది. ఈ స్త్రీలిద్దరు కూడా పోట్లాడుకుంటున్నారు. ఆ మాటలు విన్నప్పుడు ఈయన గుండె పగిలిపోయింది. ఆ రాజు ఆ స్త్రీ మాటలు విని తన వస్త్రములను చింపుకొని ఇంకా ప్రాకారం మీద నడిచిపోవచ్చుండగా జనులు అతనిని తేరి చూచినప్పుడు లోపల అతని ఒంటి మీద గోనె పట్ట కనపడెను. అతను మరి దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగా ఉన్నాడు. గోనె పట్ట కట్టుకోవటం అంటే ఉపవాసం ప్రకటించుకున్నట్టున్నాడు. ఆ రాజుకి సరే సామాన్య ప్రజలకు ఆహారం లేకపోవచ్చు, కానీ రాజుకైతే ఆహారము గ్రాసము ఉండి ఉండొచ్చు. కానీ ఆయన మరి తనకు తానుగా సమర్పించుకొని మరి ఆయన ఉపవాసం ఉన్నట్లుగా గోనె పట్ట కట్టుకున్నట్లుగా చూడగలము. ఇప్పుడు ఈయనకి రాజు మీద కోపం వస్తా ఉన్నది, ప్రవక్త మీద కోపం వస్తా ఉన్నది. తర్వాత రాజు ఏమంటున్నాడంటే, షాపాతు కుమారుడైన ఎలీషా యొక్క తల ఈ దినము అతని పైన నిలిచి ఉన్న ఎడల దేవుడు నాకు గొప్ప అపాయము కలుగ చేయును గాక అనెను. ఆయన కోపమంతా ఎలీషా మీదకి వెళ్ళిపోయింది. ప్రవక్త అనేవాడు మా దేశంలో ఉండి కూడా ఇంత క్షామము, ఇంత కరువు కలుగుతా ఉంటే దేవుని యొద్ద ప్రార్థన చేసి మరి అక్కడి నుంచి మరి దేవుని యొద్ద నుంచి ఆ యొక్క వర్షం వచ్చేటట్లుగా, లేకుంటే ఈ యొక్క సిస్రా ఈ యొక్క సిరియా రాజు సైన్యాన్ని వెళ్ళగొట్టేట్టుగా దేవుడు జోక్యం చేసుకునేటట్లుగా ప్రార్థన చేయాలి కదా. ఎలీషా ఏం చేస్తున్నాడు? ఇంత క్షామము దేశంలో ఉంటే ఏం చేస్తున్నాడు? ఈ దినము ఎలీషాను చంపుతానని ఆయన మరి అక్కడ పలుకుతా ఉన్నాడు, తీర్మానము తీసుకున్నాడు. అయితే ఎలీషా తన ఇంట కూర్చొని ఉండగా పెద్దలను అతనితో కూడా కూర్చుండి ఉన్నప్పుడు రాజు ఒక మనిషిని పంపినప్పుడు రాజు కోపం వచ్చింది, రౌద్రుడైపోయాడు. ఎలీషా తల పగలు మరి విరగ్గొట్టేసే తల నరికివేయనని ఆ యొక్క వ్యక్తిని పంపిస్తా ఉంటే ఆ పంపబడిన వాడు ఎలీషా దగ్గరకు రాకమునుపే అతడు ఆ పెద్దలను చూచి, ఈ నరహంతుని కుమారుడు నా తలను కొట్టివేయుటకు ఒకని పంపియున్నాడని మీకు తెలిసి ఉన్నదా? మీరు కనిపెట్టి ఉండి ఆ దూత రాగా వాడు లోపలికి రాకుండా తలుపుతో వానిని వెలుపలికి తోసి తలుపు మూసివేయుడి, వాని యజమానుని కాళ్ల చప్పుడు వాని వెనక వినబడును కదా అని వారితో చెప్పుచుండగా, అతను వచ్చి ఆ పంపించేటువంటి ఆ యొక్క ఎవరైతే సైనికుడిని సేవకుడిని పంపిస్తున్నాడో అతను వస్తున్నాడని ఎలీషాకు ముందుగానే తెలిసిపోయింది. ఇదిగో నన్ను చంపటానికి పంపిస్తా ఉన్నాడు, వాడు రాకముందే వాడి తలుపులోంచి బయటికి నెట్టేసి ఆ గుమ్మములోనే త నెట్టేసి తలుపు వేయమని చెప్తా ఉన్నాడు. అప్పుడు ఆ మాటలు చెప్తుండగా దూత అతని యొద్దకు వచ్చెను. అంతటా రాజు అతనితో పాటు రాజు కూడా అతనితో పాటు వచ్చాడు. ఈ కీడు యెహోవా వలననైనది, ఇక నేను ఎందుకు యెహోవా కొరకు కనిపెట్టి ఉండవలెను అనెను. మానవుని యొక్క మరి దౌర్బల్యం ఇదేనండి. ఏ ఎవరి నోట చూచినా కూడా వాళ్ళు ఏ మతాన్ని అవలంబిస్తున్నా, ఏ విశ్వాసంలో ఉన్నా గాని మొట్టమొదటిగా సమస్య రాగానే, ఏదైనా బాధ కలగగానే దేవుణ్ణి మరి దేవుడి మీద దాడి చేయటం మొదలు పెడతారు. ఇది ఈ కీడు యెహోవా వలననైనది. ఇక దేవుడి మీదే నెపమేస్తాం. ఏం దేవుడండి, ఎప్పుడు నాకే కష్టాలు, నేను నన్ను ఎంతగా హింస పెడుతున్నాడు దేవుడని మనం అనేకమైన సార్లు దేవుని నిందించే పని చేస్తాం. మనకు వచ్చే ఈ కష్ట నష్టాలలో ఏ అసలు ఎందుకు మనం మానవుడు దేవునికి వ్యతిరేకంగా మాట్లాడతాడంటే సాతాను యొక్క పన్నాగం అందండి. సాతాను యొక్క ఉద్దేశం ఏంటంటే ఏదో ఒక విధంగా దేవుణ్ణి దూషించేలాగా మానవులు చేయాలని, ఈ కష్ట నష్టాలు, ఈ బాధలు, ఈ శ్రమలు, ఈ అనారోగ్యాలు, దీర్ఘకాలికమైన శ్రమలు, ఇవన్నీ మానవునికి ఎందుకు అవి వస్తున్నాయంటే దేవుని దృష్టిలోనేమో పరీక్షలు ఉన్నాయి, మరి సాతాను యొక్క దృష్టిలో ఏ విధము చేతనైనా మానవుణ్ణి హింస పెట్టి దేవుణ్ణి దూషింప చేయాలి. వాడి యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశం అది. దేవునికి మానవునికి మధ్య ఉన్న ఆ యొక్క మరి అనుబంధాన్ని తొలగింప చేసి వారి మధ్య బ్రేక్ తీసుకురావాలని, వారు దేవుణ్ణి దూషించి వాళ్ళు దేవునికి వ్యతిరేకంగా దూరంగా వెళ్ళిపోవాలని మరి దేవు మరి యొక్క సాతాను యొక్క ఉద్దేశమైనది కదా. యోబు భార్యలో కూడా దూరి ఆమె దూషిస్తా ఉన్నది, ఈ దేవుని శపించి చచ్చిపోరాదా, ఎందుకు బాధపడతావు, ఎందుకు ఇంతగా నువ్వు నిన్ను నువ్వు ఈ యొక్క శరీరాన్ని ఇంతగా బాధ పెట్టుకుంటావని ఆమె కూడా మాట్లాడుతా ఉంట. అంటే దేవుని దూషించే, దేవునిని కించపరిచే, దేవుడు ఏం దేవుడని మరి ఆయన విధంగా నువ్వు ఆయన మీద ఈ మాటలు పలుకుమని దుష్టుడు ప్రేరేపణిస్తాడండి. వాడి ఉద్దేశము దేవునికి మానవునికున్న రిలేషన్షిప్ ని కట్ ఆఫ్ చేసేయటమే. మనము మన నోటికి మనం తాళం వేసుకోవాలండి. పరిస్థితులు బాగలేనప్పుడు మౌనమైపోవాలి, దేవుని స్తుతించాలి తప్పితే, ప్రార్థించాలి తప్పితే మన నోటి నుండి దేవుని ఎడల ఒక్క వ్యతిరేకమైన మాట కూడా రాకుండా మనం జాగ్రత్త పడబద్దులమై ఉన్నామండి. హల్లెలూయా. ఇక్కడ చూచినట్లయితే ఇక్కడ మరి రాజు మాట్లాడుతున్నాడు, ఈ కీడు యెహోవా వలననైనది ఈ కీడని ఆయన మాట్లాడుతా ఉన్నాడు. మాట్లాడుతున్నప్పుడు అప్పుడు ఎలీషా రాజుతో ఇట్లా, ఇప్పటికే అతను ప్రార్థన చేసేసాడు, దేవుడు ఒక సొల్యూషన్ అతనికి అనుగ్రహింప చేశాడు. ఇప్పుడు అతని నోటి వెంట దేవుని వాక్కు రిలీజ్ అవుతా ఉన్నది. అప్పుడు ఎలీషా రాజుతో ఇట్లనెను, యెహోవా మాట ఆలకించుము, యెహోవా సెలవిచ్చినదేమనగా రేపు ఈ వేళకు షోమ్రోను ద్వారమందు రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండియు రూపాయి ఒకటింటికి రెండు మానికల యవలును అమ్మబడును. దేవుని యొద్ద నుంచి వర్తమానం వచ్చింది, ఇదిగో నేను ప్రొవైడ్ చేయబోతున్నాను, వారికి ఆహారం ఇవ్వబోతున్నాను, అదెంతో చీపుగా ఆహారం దొరికేటట్లుగా. ఇప్పుడు ఎలా ఉంది? పావురపు రెట్ట ఎనభై రూపాయలకు అమ్మబడేటువంటి అంత పరిస్థితి నుంచి ఒక్క రూపాయికే మరి ఇట్టి విధంగా ఆహారము, మరి రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నన పిండి, రూపాయి ఒకటింటికి రెండు మానికల యవలను అమ్మబడును. అంటే అంత చీపుగా ఎనభై రూపాయలకి ఒక రూపాయికి ఎంత తేడా అండి, ఎంత రేషియో చూడండి.
అట్టి విధంగా రేపటి దినం ఈ టైంకి ఇరవై నాలుగు గంటల్లో ఈ అద్భుతం దేవుడు చేయబోతున్నాడు. ఇట్టి విధంగా జరుగుద్దంటే అందుకు రాజు ఎవరి చేతి మీద ఆనుకొని ఉండెనో ఆ అధిపతి యెహోవా ఆకాశమందు కిటికీలు తెరుచునను అలాగున జరుగునా అని దైవజనునికి ప్రత్యుత్తరం ఇయ్యగా, ఇప్పుడు అతన్ని రాజుతో మరి రాజు ఎవరి మీద ఆనుకొని ఉన్నాడో ఆ వ్యక్తి అంటున్నాడంట, దేవుడు ఆకాశం కిటికీలు తెరిచినా కూడా ఇది అసాధ్యమైన పని, అది జరగనే జరగదని అతను డిక్లేర్ చేస్తా ఉన్నాడు కదా. మనం కూడా ఎవరైనా మనకు మంచి మాటలు చెప్పినప్పుడు, ధైర్యం గల మాటలు చెప్పినప్పుడు, విశ్వాసం మనలో నూరిపోసినప్పుడు కూడా మనం కూడా ఇటు విధంగా వ్యతిరేకంగా మాట్లాడతాం. లేదమ్మా దేవుడు తప్పనిసరిగా చేస్తాడు, ఆశ్చర్యకార్యం చేస్తాడు, దేవుడు మేలుకరమైన కార్యం చేస్తాడంటే, కానీ మానవులు ఏం మాట్లాడతారంటే, లేదండి ఇది ఇట్లానే జరుగుద్దండి, ఇలానే జరిగింది, ఇది అసలు జరిగే ఇది మా బతుకు బాగయ్యే పరిస్థితి లేదండి. ఒక కుటుంబంలో నేను ఏడు వారాలు మీటింగ్ పెట్టే ప్రయాసపడి వారిని విశ్వాసంలో ఉజ్జీవపరిచి వారిని ఏ విధంగానైనా వారిలో ఆత్మ రగిలించి ఆత్మకార్యము జరిగించి వారిని దేవుని ట్రాక్ లోకి తీసుకురావాలని పరిస్తే ప్రయత్నిస్తే ఎప్పుడు మాట్లాడినా అదే నెగిటివ్ మాటలు. మా పరిస్థితులు ఇంకా సరి చేయబడలేదు, మా పరిస్థితులు ఇంకా అట్లానే ఉన్నాయి, ఎప్పుడు జరుగుతుందో ఏంటో, ఏమైపోద్దో ఏంటో, ఇదే మాటలు. మన నోటి మాటలను మనం కాచుకోబద్దులమైన విశ్వాస పలుకులు ఎన్ని పలకగలితే అన్ని పలుకు. దేవుడు గొప్పవాడు, శక్తిమంతుడు, అసాధ్యాలు సాధ్యపరచువాడు, దేవుడు మేలు చేయవాడు, దేవుడు అనేకమైన గొప్ప కార్యాలు చేయవాడు. బైబిల్ గ్రంథంలో రాయబడిన అద్భుత ఆశ్చర్య మహత్కార్యాలు నా జీవితంలో కూడా జరుగుతాయి. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న దేవుడని మనం విశ్వసించి ఆ విధంగా పలకగలగాలి. గాని మన నోటి వెంట ఒక్క నెగిటివ్ మాట కూడా మన నోటి వెంట రాదండి. కాదు అనే మాట, ఇది నేను పొందుకోలేనే మాట ఎన్నడూ కూడా అనలేదండి. దేవుని దగ్గర రెండు లేవంట, ఆయన దగ్గర కాదు అనేది లేదంట, ఆ పదం లేదట, లేదు అనే పదం లేదంట. Is always giving God, is always providing God. ఆయన నిరంతరము ఇచ్చువాడు, నిరంతరము కూడా అనుగ్రహించు దేవుడై ఉన్నాడు ఆయన. ఆయన యొద్దకొచ్చి మనం అడగగలిగితే చాలు. ఇప్పుడు రాజు అక్కడకు వచ్చాడు. రాజుతో ఉన్నటువంటి అధిపతి ఈ అవిశ్వాసపు మాటలు పలుకుతున్నాడు. అందుకు ఎలీషా, నీవు కన్నులారా దానిని చూచిదువు గాని దానిని తినకుందువని అతనితో చెప్పెను. దేవుడు కరువు తీసివేసి సమృద్ధి అయిన ఆహారాన్ని షోమ్రోను పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరికి, ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు అనుగ్రహించబోతున్నాడని దేవుని వర్తమానాన్ని ఎలీషా చెప్తే అతను నమ్మకపోయిన మాటలను బట్టి ఎలీషా చెప్తున్నాడు, దాన్ని కనులారా చూస్తావు, రేపు దేవుడు చేసే అద్భుతం నువ్వు కనులారా చూస్తావు గాని అద్భుతాన్ని నువ్వు అనుభవించలేవు అని చెప్పి చెప్తా ఉన్నాడు. కానీ దానిని నీవు తినకుందువని అతనితో చెప్పెను. హల్లెలూయా. కనుక ఇట్టి విధంగా మరి ఈ యొక్క మరి అద్భుతం, దేవుడు అద్భుత కార్యం చేస్తా ఉన్నాడు, ఆశ్చర్య కార్యం చేస్తా ఉన్నాడు. మరి ఆ యొక్క గొప్ప కార్యానికి దేవుడు పూనుకొని ఉన్నాడు. మరి ఎందుకు ఈ యొక్క శ్రమలు, ఈ కీడులు ఎందుకు అను అనుమతించబడుతున్నాయి అంటే దేవుడు చెప్పిన విధంగా మనం జీవించటం లేదండి. మనం లోకానుసారంగా జీవిస్తా ఉన్నాము. ఇంకనూ భయభక్తులు నిలపకుండా మనము జీవిస్తున్నాం గనక మన జీవితాల మీద ఈ కీడులు, ఈ లేములు, ఈ అనారోగ్యాలు, మరి వీటన్నిటిని కూడా దేవుడు అనుమతిస్తా ఉన్నాడు. కానీ దేవుని ఉద్దేశం ఏంటంటే అది మన శిక్షించాలని కాదు ఆయన ఉద్దేశము. ఆయన మన అసలు ఎంతగా ప్రేమిస్తున్నాడంటే చిన్న బిడ్డల వల్ల ఆయన ప్రేమిస్తున్నాడండి. మనలను సరిచేసి దిద్దుబాటు చేసి ఆయన వైపు మళ్ళించుకోవటానికి కొన్ని కొన్ని సార్లు ఇవి మన జీవితం మీద అనుమ అనుమతించబడతాయి. ఇంకొకటి ఆయన మన పరీక్షిస్తా ఉంటాడు. ఆ యొక్క విశ్వాసపు టెస్ట్ లో మనం పాస్ అయ్యేలాగా ఆయన అలా ప్రోత్సహిస్తా ఉంటాడు. ఈ విశ్వాసపు లెవెల్ అంతకంతకు మనలో విశ్వాసము ఇనుమడించటానికి దేవుడు మనకి శోధనలు అనుమతిస్తాడు. ఈ శ్రమలు, ఈ యొక్క లేములు, ఈ దుఃఖాలు దేవుడు ఎందుకు అనుమతిస్తాడంటే మన విశ్వాసములో స్ట్రాంగ్ ఎనఫ్ గా మార్చబడటానికి, మరి ఇంకనూ బలవంతులుగా దేవునిలో మనం సిద్ధపరచబడటానికి దేవుడు మనకు శ్రమలు అనుగ్రహింప చేస్తాడు. మనం గనక ఈ యొక్క హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం చదివితే గనక మరి అక్కడ దేవుడు మనల్ని ఎలాగున ఎంతగా మనల్ని ప్రేమిస్తున్నాడు, ఎలాగున కుమారులుగా మనం స్వీకరించి ఎలాగున మనని ఆ శిక్షలో శిక్షలోకి తీసుకెళ్తాడంటే శిక్ష కాదండి, అది శిక్షణ, అది శిక్షణ, అది మనకి ట్రైనింగ్ పీరియడ్ లాగా దేవుడు మనకి శ్రమలన్నీ అనుగ్రహింప చేస్తాడు. కానీ దేవుడు మనల్ని కరువులో పెట్టడు, కరువులో కూడా సజీవులుగా కాపాడుతాడు. ఆయనే మన పోషణకర్త, ఆయనే మన అన్నోదకల ఆధారం అంతే, ఆయనే మన యొక్క గురించిన శ్రద్ధ తీసుకుంటాడండి. మనము ఆయన ఆజ్ఞల చొప్పున, కట్టడల చొప్పున మనం నడుచుకుంటున్నప్పుడు, భయభక్తులు కలిగి జీవించినప్పుడు ఆయన మనకున్న కొదవులన్నిటిని కూడా సమృద్ధిగా మారుస్తాడు. దేవుని యొక్క ప్రయోజనం ఎలా ఉంటుందో తెలుసా? నా జీవితంలో నేను అనుభవించేది, ఆ యొక్క చేప కడుపులో షెకెలు ఉంది. ఆ పన్ను మరి కట్టమని వారు మరి ప్రభు దగ్గరికి వచ్చి అడుగుతా ఉన్నారు. అప్పుడు ప్రభు అంటున్నాడు, మరి యొక్క పేతురుతో, పేతురు నువ్వు ఒక పని చేయి, నువ్వు సముద్రానికి వెళ్ళు, గాలం తీసుకొని వెళ్ళు, నువ్వు సముద్రంలో గాలం వేయగానే ఒక చేప పడుద్ది, ఆ చేపలో కడుపులో ఒక షెకెలు ఉంటది, దాన్ని తీసుకొచ్చి నీకు నాకు పన్ను కట్టే అంటాడు. అంటే ఆ సమయానికి ఏది అవసరమో చేప కడుపులో షెకెల వలె దేవుడు మనకి ప్రొవిజన్ దయచేస్తాడండి. చూచినట్లయితే మనకి మరి విస్తారమైన ధనం ఉండకపోవచ్చు, లేకుంటే ఇంటి నిండా ధాన్యం ఉండకపోవచ్చు, కానీ ఏ దినము కా దినము ఆ మరి ప్రొవిజన్ ఉంటదండి. పరలోకపు మన్నా మరి ఆ ప్రజలు ఎలా తిన్నారో మనకు కూడా పరలోకం నుండి దేవుడు తన పోషణను, తన సంరక్షణను అనుగ్రహింప చేసి మన జీవితాలను ముందుకు నడిపింప చేస్తాడు. ఆయనను విశ్వసించిన బిడ్డలను ఆయన ఎన్నడూ కూడా పస్తు పెట్టడు. ఆయన విశ్వసించిన ఆయన విశ్వసించి భయభక్తులు నిలిపిన బిడ్డలను ఆయన ఎన్నడూ కూడా మరి ఆహారపు కొదువ చేయడండి. అది ఏదైనా కూడా, అనారోగ్య పరిస్థితి, దుష్టుడు మన మీద ఎటువంటి పరిస్థితి తీసుకొచ్చినా గానీ దేవుడు మనకి అక్కడి నుంచి ఒక నూతన ప్రొవిజన్, ఒక నూతనమైన కార్యం చేసి ఆ గొప్ప అపాయాలు వచ్చినప్పుడు వాటిలో నుంచి తప్పిస్తాడు. మరి ఎట్టి విధమైన ఆహార లేమిలోకి వచ్చినా కూడా దేవుడు ఏ దినం కూడా మన పస్తులు ఉంచకుండా మనల్ని పోషించి సంరక్షించి ముందుకు తీసుకుని వెళతాడు. మరి యొక్క ఇశ్రాయేలీయులు దేవుని మాట వినక ఆయనకు అవిధేయులైపోయి ఆ విగ్రహారాధన చేసి అన్యులతో కలిసి చేయకూడని కార్యాలు చేసినందుకు వారికి ఇంత దుస్థితి కలిగింది. కానీ దేవుడు అందులో కూడా ఒక అద్భుతమైన కార్యం చేసి ఎలీషా నోటి వెంట రేపటి దినము ఈ సమయానికి ఈ అద్భుతం జరుగుద్దని ఇక్కడ ప్రకటన చేస్తా ఉన్నాడు. దాని ప్రకారంగా ఆ కార్యము దేవుడు సఫలపరిచి వారికి ఆ భోజనము, భోజన పదార్థాలు, భోజనం కొరకైన భోజన పదార్థాలు కూడా దేవుడు అనుగ్రహింప చేసి ఉన్నాడు. హల్లెలూయా. అది ఎలాగున ప్రొవిజన్ ఎలాగున ఎంత అద్భుత రీతిలో ఆ షోమ్రోను పట్టణానికి ఆ యొక్క ధాన్యం అందించబడిందో రేపటి దినము మనము ధ్యానిద్దాము. హల్లెలూయా. దేవుడు చెప్పిన మాటలు, ఆశీర్వాదాలు పొందుకోవాలి. ఆ యొక్క పద్నాలుగు వరకున్న ప్రతి ఆశీర్వాదాన్ని ఇరవై ఎనిమిదో అధ్యాయము ద్వితీయోపదేశ కాండములో రాయబడిన ఆ యొక్క పద్నాలుగు వరకు రాయబడిన ఆ వాగ్దానాలన్నిటినీ, ఆశీర్వాదాలన్నిటినీ మనము స్వతంత్రించుకొందుము గాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.